సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గ్రంథ రచయితయగు దాబోల్కర్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠాణా జిల్లాలోని కేల్వే మహిమనందు ఒక పేద ఆర్య గౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిరి. వారి తాత తండ్రులు దైవభక్తి గలవారు. దాబోల్కర్ తన ప్రాథమిక విద్యను స్వగ్రామముందే పూర్తి చేసి పూనాలో ఐదవ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్య అభ్యసించిరి. కుటుంబ ఆర్థిక పరిస్థితులంతా బాగుగా ఉండుటచే వారు పై క్లాసులు చదువుట మానుకొనిరి. అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షల్లో ఉత్తీర్ణులై తన ఊరిలోనే బడిపంతులు ఉద్యోగంలో ప్రవేశించిరి. ఆ సమయమందు కులాబా జిల్లాలో మామల్తదారుగానున్న సాబాజీ చింతామణి చిట్నీఫ్ అనువారు వీరి సచ్చులతను, బుద్ధి కుశలతను, సేవానిరతిని చూచి మెచ్చుకొని తలాటియను గ్రామోద్యోగిగా నియమించిరి. తరువాత ఇంగ్లీషు గుమాస్తాగా వేసిరి. పిమ్మట మామల్తదారు కచేరీలో హెడ్ గుమాస్తాగా నియమించిరి. కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగిగా నుంచిరి. కొన్నాళ్లకు కరువు సంబంధపు పనులందు ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి. ఆయా ఉద్యోగాలలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతంగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరంలో ఠాణా జిల్లాలోని షాహాపూర్లో మామల్తరుగా మామల్తదారుగా నియమింపబడిరి. పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మెజిస్ట్రేట్గా బాంద్రాలో నియమింపబడిరి. వారచట పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగము చేసిరి. తరువాత ఆయన ముర్బాడు, ఆనంద్, బోర్సదులో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మెజిస్ట్రేట్గా నియమితులైరి. ఈ సంవత్సరమందే వారికి షిరిడీకి పోయి శ్రీ సాయి దర్శనము చేయు భాగ్యము కలిగెను. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసిరి. అదియును విరమించిన తర్వాత సాయిబాబా మహాసమాధి చెందు వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరి. బాబా మహాసమాధి పిమ్మట షిరిడి శ్రీ సాయిబాబా సంస్థానకు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తాను మరణించుకును తాను మరణించు వరకును ఎంతో చాకచక్యంగా నడిపిరి. వారికి భార్య, ఒక కుమారుడు, ఐదుగురు కుమార్తెలుండిరి. బిడ్డలకు తగిన సంబంధాలు దొరికినవి. అందరూ క్షేమముగా నున్నారు. నాలుగవ పేజీ సమాప్తం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.